Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు ఒక ముఖ్యమైన 5 విషయాలనేది చెప్పబోతున్నారు. బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా ఉండాలన్నా, నువ్వు జీవితాంతం మంచి స్థాయికి ఎదగాలన్నా ఇప్పుడు చెప్పబోయే ఈ ముఖ్యమైన 5 సందర్భాలలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు దూరం చేసుకోవాలి కొన్ని సందర్భాలని. అవి నువ్వు క్లుప్తంగా తెలుసుకున్నావంటే మంచి స్థాయికే వస్తావు. అందరినీ సహాయం కోసం చేతులు చాచడం మానేసేయి. ఏదైనా సరే నీ మీద నీకు నమ్మకం అనేది ఉండాలి. వాళ్ళు చేస్తారులే సాయం, వీళ్ళు చేస్తారులే అని ఎప్పుడైతే నీ మనసులో ఆలోచన అనేది వస్తుందో అప్పుడే నువ్వు ఏమీ చేయలేకపోతావు. నీ జీవితం నీదే కదా. అలాంటప్పుడు నీ జీవితంలో ఏది చేయాలన్నా ఇతరుల మీద ఎందుకు నువ్వు సహాయం కోసం ఎదురు చూడటం? నువ్వు ఏం చేయాలన్నది నీ సామర్థ్యం మీద ఉంటుంది. అందరి దగ్గర చేతులు చాచడం వల్ల నీ విలువ తగ్గిపోతుంది. అంతేకాదు, అందరి దగ్గర సాయం కోసం ఎదురు చూడటం వల్ల వారి పనుల్లో వారు ఉన్నప్పుడు నీ పని ఆగిపోతుంది. నీకు సరైన సమయంలో ఏ పని కాదు. ఇదంతా నీకు ఒక నష్టమే కదా. కాబట్టి నీ జీవితంలో ఏం చేసుకోవాలన్నా నీ మీద నువ్వు ఆధారపడు. ఇక రెండవది, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం. జీవితం అంటేనే ఒక మార్పు. ఇప్పుడున్న కాలం రేపు ఉండదు, రేపున్న కాలం ఎల్లుండి ఉండదు. కాబట్టి లైఫ్లో మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు ఆనందంగా ఉన్న నువ్వు రేపు నీ ఆశ తీరకుండానో నీ కోరిక నెరవేరకుండానో బాధపడచ్చు. ఏం చేయాలన్నా నీకు అనుకూలంగా ఉండే సమయం లేకపోవచ్చు. అవంతా కూడా జీవితంలో వచ్చే కాలానికి తగ్గ మార్పులు. వాటికి భయపడుతూ కూర్చున్నావనుకో ఏమీ చేయలేవు. కాబట్టి జరిగేవి జరుగుతూ ఉంటాయి. కాలం ఏది తెస్తుందో అది మనం ఎదుర్కోవాల్సిందే. కానీ భయపడకూడదు, నిరుత్సాహపడకూడదు. జీవితంలో వచ్చే మార్పులను ధైర్యంగా ఎదుర్కో. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా, ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఈ సాయి ఉన్నంత వరకు నీ ఎలాంటి మార్పులకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఇక మూడవది, నీకు భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని తెలియదు. అలాంటప్పుడు గతంలో ఏదైతే చేదు జ్ఞాపకాలు ఉంటాయో వాటిల్లోనే జీవించటం మానుకో.
గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించడం మానుకో. గతం అనేది గతమే, గతం కథ. దానిని పట్టుకుని నువ్వు వేలాడుతూ ఉంటే ఉన్న భవిష్యత్తు నీకు కనిపించదు. ప్రస్తుతం ఉన్న ఆనందాన్ని నువ్వు ఆస్వాదించలేవు. కాబట్టి గతాన్ని తలుచుకొని బాధపడవద్దు. గతంలో మంచి జరిగిందా, ఆ మంచిని తలుచుకో. చెడు జరిగిందా, నీకు బాధ కలిగించే సంఘటనలు జరిగాయా, ఇది నా కాలం కాదు అని మర్చిపో. అంతేకాని అప్పుడు అలా ఎందుకు జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండే, నేను అలా అప్పుడు చేయకుండా ఉంటే బాగుండాల్సిందే, అప్పుడు నేను అలా చేసినందువల్లనే కదా నాకు ఇప్పుడు బాధ, ఇలాంటి 100 ఆలోచనలను దూరం పెట్టేయి. గతాన్ని వదిలేసి జీవితంలో భవిష్యత్తుని ఆస్వాదించు. ఇక నాలుగవది, మనల్ని మనమే తక్కువ చేసుకోవటం. ఎప్పుడైతే నువ్వు నిన్ను తక్కువ చేసుకుంటావో ఇక నువ్వు దేనికి పనికిరాని వానివని నువ్వే నిర్ధారించుకున్నట్టు. నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకోవడం వల్ల నీకు నువ్వు లోకువవుతావు. అలాంటప్పుడు నీలో ఉన్న ఒక ఆత్మస్థైర్యం తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది, ఏమి చేయలేవు. ఎందుకు నేనున్నాను, నా వల్ల ఏమీ కావటం లేదే, ఇలాంటివి మనసులో వచ్చినప్పుడు నీకు ఏది సాధించాలన్న లక్ష్యం కూడా ఉండదు. కాబట్టి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు బిడ్డ. చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించటం మానుకో. ఒక చిన్న విషయాన్ని నువ్వు భూతద్దంలో పెట్టి చూస్తున్నావు. ఆ భూతద్దంలో చూసినా అది పెద్దగా కనిపిస్తుంది కదా. అలా పెద్దగా కనిపించిన దాన్ని తలుచుకొని బాధపడుతున్నావు. అది చిన్న విషయమే, అక్కడితో మర్చిపోతే అది ముగిసిపోతుంది. కానీ నువ్వు దాన్నే తలుచుకొని దాని గురించే ఆలోచిస్తూ దాని గురించే బాధపడుతూ లేని బాధను కొని తెచ్చుకొని ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని నీ మనసుకు గాయం కల్పించుకుంటున్నావు. కాబట్టి అతిగా ఆలోచించడం మానుకో తల్లి. ఇక నువ్వు చేసే ఒక తప్పు వల్ల నీ యొక్క కోరికలు తీరకుండా ఉన్నాయి. నా దగ్గర కోరుతూ ఉంటావు, బాబా నా కోరిక తీరాలి, నేను అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అని. కానీ నువ్వు ప్రార్థనలు చేసేటప్పుడు దేవుడు వింటాడు, నా బాబా వింటాడు అనే నమ్మకం నీకు ఉంది కదా. అలాగే ఇతరుల మీద నువ్వు ఒక విషయం అన్నప్పుడు, వాళ్ళని నొప్పించినప్పుడు ఈ బాబా చూస్తుంటాడు అని ఎందుకు అనుకో తల్లి. కాబట్టి నీ మాటలు వినేది నేనే, నువ్వు చేసే పనులు చూసేది నేనే, అన్నీ గమనిస్తూ ఉంటాను. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడంటే నమ్మకం పాపం చేస్తున్నప్పుడు ఎందుకుండదమ్మా? కాబట్టి వీలైనంత వరకు నువ్వు సాయం కోసం ముందుండాలే తప్ప ఎప్పుడు కూడా ఇతరులను నొప్పించడం, పాపం చేయడం అనేది చేయకూడదు.
నువ్వు దానం చేస్తావు, బాబా సంతోషిస్తాడు అని నా సాయి చెప్పాడు. తప్పకుండా నలుగురికి ఏదో ఒక దానం చేసినప్పుడు నాకు మంచి జరుగుతుంది అని. కానీ నీకు తెలియకుండానే కొన్నిసార్లు ఇతరులని నొప్పిస్తున్నావు మాటలతోనే. పెట్టేది పెట్టినా కానీ నువ్వు అనే మాటల వల్ల నీకు పుణ్యం చేరడం మానుకుంటుంది. కాబట్టి ఇతరుల్ని మాటలతో కూడా నొప్పించవద్దు బిడ్డ. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకుని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి తినాలని చూస్తాయి. తర్వాత అది పెరుగుతూ ఉంటే పశువులు దాన్ని పట్టబోతాయి. అయినా అది తట్టుకొని ఎదిగి వృక్షంలా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డుకున్న ఆ జీవులన్నీ ఆ చెట్టు నీడలోనే తలదాచుకుంటాయి. అదేవిధంగా నీ ఎదుగుదల చూసి ఈర్ష్యపడిన వారు నీ సాయం తప్పకుండా కోరుకుంటారమ్మా. అప్పటి వరకు కావాలి నీకు ఓపిక. నీలో సహనం పెంచుకోవాలి. ఓపిక ఉంటే అవన్నీ జరుగుతాయి. ఎదిగిన చెట్టు వృక్షంలా ఎలా మారిందో కొన్ని సంవత్సరాల ఓపికతో అలా పెద్దగా వృక్షంగా మారింది. అలాగే నువ్వు కూడా ఓపిక సహనంతో ఉండాలి. ఎంత ఓపికగా ఉంటే నీ జీవితం అంత మంచిగా ఉంటుంది అని గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఓపికని సహనాన్ని మాత్రం వదులుకోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.